రోజూ ఒక గంట సేపు వాకింగ్ చేస్తే కలిగే అద్భుతమైన లాభాలు నిత్యం వ్యాయామం చేయడంతో పాటు పౌష్టికాహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటామనే విషయం అందరికీ తెలిసిందే అయితే వ్యాయామాల్లో అన్నింటికన్నా చాలా తేలికైంది వాకింగ్ వాకింగ్ చేసేందుకు మనకు ఎలాంటి సామాగ్రి అవసరం ఉండదు అలా బయటకు వెళ్లి కొంతసేపు వాకింగ్ చేసి తిరిగి ఇంటికి రావచ్చు అయితే ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం కనీసం ముప్పై నిమిషాల పాటు అయినా వాకింగ్ చేయాలని వైద్యులు చెబుతుంటారు కానీ కొంచెం ఎక్కువ సమయం పాటు అంటే ఒక గంట పాటు వాకింగ్ చేస్తే ఇంకా అద్భుతమైన లాభాలను పొందవచ్చు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం నిత్యం గంట పాటు వాకింగ్ చేస్తే మెదడు పనితీరు మెరుగుపడుతుంది మెదడు యాక్టివ్గా మారుతుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది స్ట్రోక్స్ రాకుండా ఉంటాయి ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది శ్వాస సరిగ్గా ఆడుతుంది శ్వాస సమస్యలు ఉండవు ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా ఉంటాయి నిత్యం గంటపాటు వాకింగ్ చేయడం వల్ల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గుతాయని సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాల్లో వెల్లడైంది వాకింగ్ వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి ఎముకల్లో సాంద్రత పెరుగుతుంది ఎముకలు విరిగే అవకాశాలు నలభై శాతం వరకు తగ్గుతాయి కీళ్లనొప్పులు రాకుండా ఉంటాయి కీళ్లలో సైనోవియల్ ఫ్లూయిడ్ పెరుగుతుంది శరీరంలో సహజంగానే ఉండే ఇన్ఫ్లామేటరీ సమ్మేళనాలు చురుగ్గా పనిచేస్తాయి దీంతో కీళ్లనొప్పుల సమస్యలు ఉండవు వాకింగ్ చేయడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి వృద్ధాప్యంలో హార్ట్ అటాక్లు వచ్చే అవకాశాలు యాభై శాతం వరకు తగ్గుతాయి వాకింగ్ వల్ల అధిక బరువు తగ్గుతారు టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు అరవై శాతం వరకు తగ్గుతాయి షుగర్ ఉన్న షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి శరీరంలో ఉన్న వ్యర్థాలు బయటకుపోతాయి జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది పెద్ద పేగు ఆరోగ్యంగా ఉంటుంది వాకింగ్ చేయడం వల్ల కండరాలు క్షీణించకుండా ఉంటాయి డిఎన్ఏకు మరమ్మత్తులు జరుగుతాయి కణాలు సురక్షితంగా ఉంటాయి వృద్ధాప్య ఛాయలు రావు